ఇక ఈరోజు హెల్త్ టిప్ అనే అంశంలో భాగంగా పురుషుల్లో టెస్టోస్టిరాన్ లెవెల్స్ ఎలా ఉండాలి, ఎంత ఉండాలి, తగ్గితే కలిగే నష్టాలు కూడా తెలుసుకుందాం. డాక్టర్ గారు, మరి ఈ హెల్త్ టిప్ అనే అంశంలో భాగంగా టెస్టోస్టిరాన్ లెవెల్స్ పురుషుల్లో తగ్గినప్పుడు దాన్ని ఎలా పెంచుకోవాలి ఒకసారి చెప్తారా?
ఈ మధ్య మానసిక ఒత్తిడి వల్ల కానీ, ఊబకాయం పెరగటం వల్ల కానీ, అట్లాగే పోషకాహారం అసలు తిననందువల్ల కానీ టెస్టోస్టిరోన్ మగవారిలో బాగా తగ్గిపోతున్నది.
తగ్గిపోతుంది.
అసలు పెళ్లి కాకముందే ఇట్లా తగ్గిపోయి పిల్లలు పెళ్ళైనా కానీ అలాంటి జీవితాలు కొంచెం ఇబ్బంది ఎదుర్కోవడం అనేది సహజంగా కనపడుతూ ఉంది. మందులు వాడకుండా న్యాచురల్గా ఈ టెస్టోస్టిరోన్ పెరగాలి అంటే అత్తి పత్తి, టచ్ మీ not, నన్ను పట్టుకుంటే నేను ముడుచుకుపోతా అంటాను చూసారు, ఆకు గుర్తే కదా అందరికీ.
okay. అవును.
అలాంటి ఆకు పొడి అమ్ముతారు మార్కెట్లో. మీరు కూడా దాన్ని కోసేసి ఎండబెట్టేసుకుని ఆకు పొడి చేసి ఇంట్లో పెట్టుకోండి. మీరు కొనుక్కోక్కర్లా, పల్లెటూళ్ళల్లో వాళ్ళు, సిటీల్లో వారు కొనుక్కోండి. ఆ పొడి ప్రొద్దున పూట 1.5 స్పూను కాస్త నీళ్ళల్లోనో మజ్జిగలోనో ఏదో రూపంలో కలుపు త్రాగేయండి. సాయంకాల పూట 1.5 స్పూను అట్లా గనక వాడితే 10 నుంచి 12 రోజుల్లోనే 20 నుంచి 25% టెస్టోస్టిరోన్ హార్మోన్ మగవారిలో పెరుగుతున్నదని సైంటిఫిక్గా రుజువైంది.
ఓకే.
కాబట్టి మగవారందరికీ ఇది శుభవార్త. అందుకని ఇలాంటి సంబంధమైన సమస్యలు ఉన్న వారందరికీ అత్తిపత్తి పొడి తప్పనిసరిగా వాడుకుంటే మంచి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అంత మంచి ఫలితం స్పీడ్గా రావటానికి కారణం ఏంటంటే ఈ అత్తిపత్తి పొడిలో కౌమారిన్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. దాని కారణంగానే ఈ టెస్టోస్టిరోన్ హార్మోన్ ప్రొడక్షన్ అనేది అంత స్పీడ్గా స్టార్ట్ అవుతున్నది అనమాట. కానీ న్యాచురల్గా ఇంప్రూవ్ చేసుకునే బెస్ట్ పౌడర్ ఇది, అందరూ ఉపయోగించుకోండి.